హలో హాయ్ అండి, welcome to my channel. అయితే మనం కొత్తగా మగ్గం వర్క్ అనేది స్టార్ట్ చేసాం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేస్తారో వాళ్ళకైతే మనం డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, అవును. నేను తీయట్లేదులే.
ఈచ్ వన్ బ్లౌజ్ మీద టూ హండ్రెడ్ అనేది లెస్ చేస్తారు. అయితే మన ప్రత్యేకత ఏంటంటే మనం కలకత్తా వాళ్ళ చేత మనం మగ్గం వర్క్ చేయిస్తున్నాం. శారీస్ మీద కూడా మగ్గం వర్క్ అనేది చేస్తారనమాట. కావాల్సిన వాళ్ళు ఈ వీడియోలో నెంబర్ ఉంటుంది, నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఓన్లీ ఈ ఆఫర్ వచ్చేసి ఓన్లీ టూ మంత్సే ఉంటుందండి.
బాగా
ఖచ్చితంగా ఈ పెళ్ళిళ్ళ సీజన్కి
ఓపిక లేదక్క, ఓపిక లేలే.
ఇదిగో ఇక్కడ వేసి తీస్తే బాగా వస్తుంది.
మీరందరూ యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
అది ఒక లైట్ పాడైంది.
ఓకేనా?
ఉమ్,
చాలా చాలా బాగున్నాయి.
మీ అన్నయ్యని తెమ్మంటే ఇదిగో అదిగో అంటున్నా.
మీరు ఏ డిజైన్ తీసుకొచ్చి
అంతేనమ్మా, అంతే బాబు.
ఇక్కడ ఇట్లా ఇక్కడ
చేయమన్నా కూడా చేస్తాము.
అది లాగనా?
ఓకేనా? కర్దానా వర్క్ ఉంటుంది మన దగ్గర, తర్వాత స్ప్రింగ్ వర్క్ ఉంటుంది.
చీర కడతామని
ఇట్లా మీకు మార్కెట్లో ఏదైతే ఇప్పుడు అవైలబుల్గా ట్రెండింగ్గా ఉన్న వర్క్స్ మీరు వేయించుకోవచ్చు. ఓకేనా? ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ నెంబరు, కాల్స్ చేయొద్దు, ఓన్లీ మెసేజ్ చేయండి ఈ నెంబర్కి.
తీసుకురావాలి అక్క, చేతులు రాకపోయినా తీసుకురావాలి, తప్పదు.
ఓన్లీ బ్లౌజ్ పీస్ మీరు పంపించినా సరే మమ్మల్ని కొని వేయమన్నా మేము కూడా వేస్తాం.
ఇందాక మనం వేసింది ఇది ఒకటే కదా,
అయితే మనకి ఫస్ట్ బ్లౌజ్ పీస్కి అయితే అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది, అడ్వాన్స్
ఆనియన్ పింక్ మీదకి వేసాం కాబట్టి.
ఫస్ట్ అబ్బా సూపర్ ఉంది.
అనేది చేయాల్సి ఉంటుంది.
ఉమ్.
ఓకేనా? ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి.
కలర్ మ్యాచ్ అవ్వలేదండి నాకు, ఇంకా సెట్ కాలేదండి అని.
చాలా అంటే చాలా బాగుంటున్నాయి వర్క్స్. ఆల్రెడీ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు.
వర్క్ ఎక్కడ కనబడుతుంది?
ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయినా కూడా మీకు దాంట్లో చాలా డిజైన్స్ అనేది పెట్టడం జరిగింది.
నా ఫోన్లో పెట్టమంటా.
చాలా మంచి మంచి డిజైన్స్ పెట్టాను చూడండి.
నిజంగా తేలేదండి.
శారీస్ కూడా ఎవరైతే వర్క్ చేయించుకోవాలనుకుంటున్నారో వర్క్ వాళ్ళు కూడా వర్క్ చేయించుకోవచ్చు.
హిందీలో జాయిన్ అవుతారు మళ్ళీ.
నీట్ ఫినిషింగ్ ఉంటుంది. Please subscribe in my channel.
ఎలా ఉన్నారు మనవరాళ్ళు మనవాళ్ళు?
Bye.
ఉమ్.
Comment me.
అక్క ఎవరైనా వచ్చారా?